అడుగు, వెతుకు, తట్టు. యేసు మత్తయి సువార్త 7వ అధ్యాయం 7 నుండి 12లో దేవుని ఆశీర్వాదాలను పొందేందుకు మన విశ్వాసం మరియు ప్రయత్నం గురించి బోధించారు. అడుగు, నీకు ఇవ్వబడును; వెతుకు, నీవు కనుగొనుదువు; తట్టు, నీకు తలుపు తెరవబడును అని ఆయన ఉపదేశించారు. దేవుడు మన ప్రార్థనలను ఆలకించే తండ్రి. మన తండ్రి తన పిల్లలకు మంచి వరాలు ఇస్తాడో, అలా పరలోకపు తండ్రి కూడా ఆయనను ఆశ్రయించేవారికి మంచివాటిని అందిస్తాడు అని చెప్పారు. అలాగే, నీకు ఇతరులు ఎలా ప్రవర్తించాలి అనుకుంటావో అలా వారితో ప్రవర్తించు అని బోధించారు. యేసు బోధన ప్రకారం దేవునిపై విశ్వాసంతో ప్రార్థన చేయాలి, ఆశీర్వాదాలను పొందేందుకు ప్రయత్నించాలి. దేవుడు మనకు ఉత్తమమైనదే అందిస్తాడు. అలాగే మన జీవితంలో ప్రేమ, న్యాయం, దయ ప్రదర్శిస్తూ ఇతరులతో మంచిగా ప్రవర్తించాలి.